హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన స్పెషల్ వచ్చేసి నా స్టైల్లో టొమాటో నిల్వ పచ్చడి అండి. పర్ఫెక్ట్ కొలతలు తెలియని వాళ్ళు, వంట సరిగా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే మనం ఇందులో ఎండబెట్టడం, మిక్సీ చేయడం లాంటివి కూడా లేదండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మంచి టేస్ట్ అండి. ఇది పేరుకే నిల్వ పచ్చడి కానీ ఒక మంచి కర్రీ తిన్నంత ఫీల్ ఉంటుంది మనకి. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చండి ఎవరైనా. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక వన్ అవర్ అయితే ఆరబెట్టుకున్నానండి, ఎక్కడ తడి లేకుండా. సో ఈ టొమాటోల్ని మనం వీలైనంత చిన్నటి ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అలాగే టొమాటోలు చాలా కలర్తో పాటు గట్టిగా ఉన్నాయి తీసుకోవాలండి, అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు అడుగంట వేయకుండా ఒక స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని డైరెక్ట్ టొమాటో ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ టొమాటోస్లో పులుపు సరిపోనే ఉంటుంది కాబట్టి కొంచెమే నేను చింతపండు అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి. అసలు చింతపండు తినము అనుకునే వాళ్ళు స్కిప్ చేసిన పచ్చడి అయితే ఏం పాడవ్వదండి. సో మీ ఇష్టం అది. ఇక్కడ నేను పచ్చడికి సరిపడా కల్లుప్పు అయితే ఇక్కడే యాడ్ చేసుకొని ఒక మూడు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి మనం ఉడికించామనుకోండి, ముక్కలలో ఉన్న వాటర్ మొత్తం ఒకేసారి రిలీజ్ అయిపోతుందండి మనకి. ఒకసారి చింతపండు అంతా లోపలికి కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసామంటే సరిపోతుంది. చూడండి ఎంత వాటర్ రిలీజ్ అయిపోయిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసామంటే టొమాటోస్లో ఉన్న పచ్చి వాసన మొత్తం పోతుంది. ఇంకా అలాగే పచ్చడి కూడా చాలా క్రీమీగా అయిపోతుందండి. చిన్న చిన్న ముక్కలు కాబట్టి మంచిగా మ్యాష్ అయిపోతాయి. ఇంకా మనం అందుకే మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. లేదు అంటే మనం మిక్సీ పట్టుకోవాలి, ఇంకొంచెం ఫైన్ పేస్ట్ లాగా కావాలి చట్నీ అనుకునే వాళ్ళు ఈ టైంలో చల్లారిన తర్వాత స్టవ్ కట్టేసి ఇంకా మిక్సీ చేసేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ అనేది మనకు రిలీజ్ అయిన వాటర్ అంతా హాఫ్కి రెడ్యూస్ అయిపోయింది కదా. ఇంకొంచెం సేపు ఇలాగే కుక్ చేయాలండి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టీల్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి అడుగంటేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, అందుకే రెగ్యులర్గా కలుపుకుంటూ ఉండాలి. అలా వదిలేసామంటే పచ్చడి అడుగంటేస్తుంది, టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఇంక ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక స్పూన్ అంతా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి కారం అండి, నేను తీసుకున్న హాఫ్ కేజీకి ఈ టీ గ్లాస్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్కి కొంచెం తక్కువ ఉంటుంది కారము. ఇది ఉప్పు లేని కారం కాబట్టి కొంచెం స్పైసీ కూడా ఎక్కువ ఉంది, నేను అందుకే ఇంత తీసుకున్నాను. నాకు ఇది సరిపోతుందండి.
ఇప్పుడు పచ్చడి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చూడండి జారుగా ఉంది కదా, ఇంకాస్త దగ్గర పడే వరకు ఒక రెండు నిమిషాలు ఇలాగే కలుపుకుంటూ మనమైతే దీన్ని ఉడికిస్తూ ఉండాలండి. ఎంత పర్ఫెక్ట్గా ఉడికిస్తే చట్నీ అనేది అన్ని డేస్ ఎక్కువగా నిల్వ ఉంటుందండి మనకి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, అలాగే ఇది ఆవ పొడి, ఇక్కడ వచ్చేసి గరం మసాలా. టొమాటో చట్నీలో గరం మసాలా ఏంటనుకుంటున్నారా? అలా ఏం లేదండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక కొత్త రుచి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు నేనైతే అది పక్కకు పెట్టేసుకొని, స్టీల్ ప్యాన్ కాబట్టి స్టవ్ కట్టేసానండి. లేదంటే మీరు కొంచెం మందపాటి గిన్నెలు ఏదైనా తీసుకుంటే అలా లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసినా పర్వాలేదు. ఇంక ఇప్పుడు పోపు కోసం అయితే నేను సరిపడా ఆయిల్ అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకున్నానండి హాఫ్ కేజీకి. అల్లం వెల్లుల్లి రెబ్బలు మరీ చితగ్గొట్టకుండా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఒకవేళ పచ్చళ్ళు వేయాలంటే ఎప్పుడైనా కరివేపాకుని మనం ఆరబెట్టింది వేసుకుంటే ఇంకా అస్సలు భయం ఉండదండి, ఎక్కడైనా బూజు వస్తుందేమో అనే టెన్షన్ ఉండదు. అలాగే కాస్త ఇంగువ, అంతే అండి. పోపు అంతా ఇప్పుడు పచ్చళ్ళలో కలిపేసుకోవాలి మనం. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఈ ఆయిల్ అంతా ఇప్పుడు కాస్త ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఇదంతా పచ్చళ్ళలోకి కలిసిపోతే అంత ఎక్కువగా ఏం ఉండదండి. నేను పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి వీటికి కొంచెం ఎక్కువగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. అంతే అండి. ఖచ్చితంగా మనం ఆయిల్ యాడ్ చేసినాక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే కుక్ చేయాలి. అంతే, చట్నీ రెడీ.